రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో సురక్షిత తాగునీరు సరఫరా ఎన్టీఆర్ సృజల పథకం పనులను వేగవంతం చేసి అన్ని ప్రాంతాల్లో ప్రజలకు అందుబాటులోకి తేవాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. స్థానిక పాత మున్సిపల్ కార్యాలయం, జనార్దన్ రెడ్డి కాలనీ ప్రాంతాల్లోని ఎన్టీఆర్ సృజల తాగునీటి సరఫరా కేంద్రాలను శనివారం ఆయన తనిఖీ చేశారు. తాగునీటి నాణ్యతను పరీక్షించారు. అనంతరం ఆత్మకూరు బస్టాండు, మినీ బైపాస్ తదితర ప్రాంతాల్లో విద్యుత్ వీధి దీపాల వ్యవస్థను ఆయన పరిశీలించారు. స్థానిక పొదలకూరు రోడ్డు ప్రధాన మార్గంలో జరుగుతున్న రోడ్డు విస్తరణ కార్యక్రమాలను పర్యవేక్షించారు. రోడ్డు విస్తరణ కార్యక్రమంలో నిర్దేశించిన పరిధి మేరకు విస్తరణను చేపట్టాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఎస్సీ రామ్మోహన్ రావు, ఇంజనీర్లు, పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు వేణు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
9 వరకు రోడ్ ఏంటంటే ఆర్అండ్బి రోడ్డు ఒక వరకే వస్తుంది, 6 మీటర్స్ 6 మీటర్స్ ఎంత దాకా వస్తుంది ఎగ్జిస్టింగ్ దానికే వాళ్ళకి శాంక్షన్ ఉందని చెప్తున్నారు. వాళ్ళు ఏదో ఉంటే కొంచెం ఏదైనా ఒక 500 మీటర్స్ ఏమైనా చేస్తారు అంతేగాని మిగతా స్టెప్స్ మనం చేయాల్సి వస్తుంది. వాళ్ళకి శాంక్షన్ మనమైనా రోడ్డు పార్కింగ్ లో లైన్ పార్కింగ్ మాట్లాడండి. నేను వెళ్ళిపోయి మాట్లాడుతున్నా ఇది ఉంది కదా, ఈ రోడ్ ఏదైనా ఎక్స్టెండ్ అవుతుంది అంటే ఈ డివైడర్ డివైడర్ ఎలా ఉంది? పాజిటివ్గానే ఉందా డివైడర్? చేయాలా?
So you get filtered in 2.1 microns and 0.35 microns. After that, you will enter into the RO system. From the RO system, it will go into those three points are there. Water, three points. So then once when it gets
Locations ready కాదండి, వాళ్ళకి ఇచ్చారు లేదా? ఒక డాక్యుమెంట్ పంపించారా లొకేషన్స్ వాళ్ళకి?